డబ్బు, రికార్డుల కోసం ఎప్పుడూ సినిమాలు చేయలేదు. రికార్డుల కోసం ప్రయత్నమూ చేయలేదు. సగటు మనిషిగా బతుకుదామన్న ఆలోచన తప్ప నాకు ఎలాంటి కోరికలు లేవని అన్నారు A P deputy C M Pawan Kalyan. హైదరాబాద్లో జరిగిన Hari Hara Veera Mallu ప్రీ రిలీజ్ వేడుకలో పలు ఆసక్తికర కామెంట్స్ చేశారు. సగటు మనిషిగా బతకడమే ఎప్పుడూ నాకిష్టం. ఎన్నిసార్లు పడిలేచినా అభిమానులే నా బలం అని అన్నారు Pawan Kalyan. సోమవారం హైదరాబాద్ శిల్పా కళావేదికలో జరిగిన Hari Hara Veera Mallu మూవీ ప్రీ రిలీజ్ వేడుకలో Pawan Kalyan పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భీమ్లా నాయక్ చిత్రం విడుదల సమయంలో గత ప్రభుత్వం రూ. వంద ఉన్న టిక్కెట్ ధరని రూ. పది చేసిన విషయాన్ని గుర్తు చేశారు. అప్పుడు, ఇప్పుడు హిట్స్ ఫ్లాప్స్ సంబంధం లేకుండా అభిమానులే తనకు అండగా నిలిచారని తెలిపారు. నేను ఇక్కడ ఈ స్థాయిలో నిలబడినా రాజకీయాల్లో పడి లేచినా అందుకు అభిమానులే కారణమన్నారు. ధర్మం కోసం పోరాటం చేసే యోధుడి పాత్ర Hari Hara Veera Mallu. మొఘలుల కాలంలో హిందువుగా బతకాలి అంటే పన్ను కట్టాల్సి వచ్చేది. అలాంటి సమయంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ మాదిరి పోరాటం చేసిన ఓ కల్పిత పాత్ర ఇదని అన్నారు. కృష్ణానది సమీపంలోని కొల్లూరు వజ్రపు గనుల్లో దొరికిన కోహినూర్ వజ్రం మొఘల్ సుల్తాన్ల వరకు ఎలా చేరిందనేది చిత్రంలో చూపించినట్టు తెలిపారు. సోమవారం రాత్రి హైదరాబాద్ శిల్పకళా వేదికలో జరిగిన Hari Hara Veera Mallu చిత్ర ప్రీ రిలీజ్ ఫంక్షన్లో పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా శ్రీ Pawan Kalyan గారు మాట్లాడుతూ, చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో హైదరాబాద్లో Hari Hara Veera Mallu ఫంక్షన్ చేసుకుంటున్నాం. లక్షలాది మంది మధ్య జరుపుకోవాలని భావించిన వర్షాల కారణంగా వేడుకను శిల్పకళా వేదికకి పరిమితం చేయాల్సి వచ్చింది. ఇలాంటి వేడుకలు జరుపుకోవాలంటే చాలా ఒత్తిడులు ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ వేడుకకి అనుమతి ఇచ్చిన శ్రీ రేవంత్ రెడ్డి గారికి, పోలీస్ శాఖ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. రాజకీయాల్లోకి వచ్చాక మంచి స్నేహితుడిని సంపాదించుకన్నా. ఆయనే కర్ణాటక మంత్రి శ్రీ ఈశ్వర్ ఖండ్రే గారు. అక్కడి నుంచి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు. కార్యక్రమానికి హాజరైన ఏపీ పర్యాటక శాఖ మంత్రి శ్రీ కందుల దుర్గేష్ గారు, శాసనసభ ఉప సభాపతి శ్రీ రఘురామ కృష్ణంరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. భీమ్లా నాయక్ చిత్రం విడుదల అయినప్పుడు అందరి సినిమాల టిక్కెట్లు రూ. వందల్లో ఉంటే నా సినిమా టిక్కెట్ రూ. పది, రూ. పదిహేను ఉండేది. ఆ రోజు నేను ఒకటే చెప్పాను, మనల్ని ఎవడ్రా ఆపేది అని. ఆ మాట డబ్బు కోసమో, రికార్డుల కోసమో చెప్పలేదు. ధైర్యం కోసం, సాహసం కోసం, న్యాయం కోసం నిలబడ్డాం. నేను ఎప్పుడూ రికార్డుల కోసం ప్రయత్నం చేయలేదు. నేను ఏమీ కోరుకోలేదు. సగటు మనిషిగా బతుకుదామన్న ఆలోచన తప్ప మరొకటి లేదు. నేను ఈ రోజు ఇక్కడ నిల్చున్నాను అంటే కారణం అభిమానులే.
పడి లేచి పడి లేచినా దానికి కారణం మీరే. నా దగ్గర ఆయుధాలు లేవు, గూండాలు లేరు, నా గుండెల్లో అభిమానులే ఉన్నారు. నా మొదటి చిత్రం అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి. చిత్ర పరిశ్రమకు వచ్చి దాదాపు ముప్పై ఏళ్లు అవుతోంది. వయసు పెరిగింది కాని గుండెల్లో చేవ మాత్రం చావలేదు. గబ్బర్ సింగ్ సినిమా సమయంలో ఒక బంపర్ హిట్ కావాలని మహబూబ్నగర్ జిల్లాకి చెందిన ఒక అభిమాని అడిగాడు. ఆ రోజు నా అభిమానుల కోసం ఒక హిట్ ఉంటే బాగుండు అని భగవంతుడిని కోరుకున్నాను. హరీష్ శంకర్ వల్ల అది తిరిగి వచ్చింది. ఆ సినిమా కూడా క్లిష్టమైన సమయంలోనే తీశా. అంతకు ముందు జానీ సినిమా ఫెయిల్ అయినా అభిమానులు నా వెంటే ఉన్నారు. చిత్ర పరిశ్రమలో అన్ని బంధాలు డబ్బుతో ముడిపడి ఉంటాయి. ఒకప్పుడు నా రెమ్యునరేషన్ తిరిగి ఇచ్చేశాను. నేను చిత్ర పరిశ్రమలో హిట్స్, ఫ్లాప్స్ అన్నీ వదిలేశా. నేను ఎప్పుడూ బంధాలకే ప్రాధాన్యత ఇచ్చాను. చాలా కష్టాల్లో ఈ సినిమా చేశాను. దేశ ప్రధాన మంత్రి స్థాయి వ్యక్తి నుంచి నాకు పెద్ద పెద్ద పరిచయాలు ఉన్నాయి. కానీ దానివల్ల డబ్బులు రావు. అభిమానుల్ని ఆనందింపచేసేందుకే ఈ సినిమా చేశా. ఖుషీ లాంటి సినిమా తీసిన శ్రీ ఎం రత్నం గారు ఇప్పుడు ఈ సినిమా తీశారు. ఎప్పుడూ రీమేక్లు చేస్తావని అంతా నన్ను తిడతారు. మనకేమీ పెద్ద పెద్ద దర్శకులు లేరు. రీమేక్ చేస్తే పని అయిపోతుంది, డబ్బు వస్తాయని ఆలోచించారు. నేను ఒక్క ఫ్లాప్ ఇస్తే ఆ తర్వాత సినిమాపై నాకు గ్రిప్ దొరకలేదు. అలాంటి సమయంలో ఒక్క శ్రీ త్రివిక్రమ్ నాకు అండగా నిలబడ్డారు. అపజయాల్ల నన్ను వెతుక్కుంటూ వచ్చిన మిత్రుడు ఆయన. కష్టాల్లో ఉన్న సమయంలో నాతో జల్సా చేసి హిట్ ఇచ్చారు. త్రివిక్రమ్ రూపంలో భగవంతుడు నాకు మంచి మిత్రుడిని ఇచ్చాడు. కొత్త కథలు చేసే అవకాశం ఉన్నా అది పోతే అందరం ఇబ్బంది పడతాం. పార్టీ నడపాలి, కుటుంబాన్ని పోషించాలి. అందుకే రీమేకళ్లకు ప్రాధాన్యత ఇచ్చా. ఎప్పటికైనా మంచి సినిమాలు చేయాలని కోరుకున్నా. ఆ సమయంలో శ్రీ ఎం రత్నం గారి ద్వారా వచ్చింది. శ్రీ క్రిష్ జాగర్లమూడి ద్వారా వచ్చింది. ఆయనకు కరతాళ ధ్వనుల ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ చిత్రం మీద రెండుసార్లు కరోనా ప్రభావం పడింది. సినిమా ముందుకు వెళ్తుందా లేదా అన్న నిరుత్సాహం నాలో వచ్చినప్పుడల్లా శ్రీ కీరవాణి గారు సంగీతం తిరిగి ఉత్సాహం నింపేది. ఈ సినిమా పట్ల నిరుత్సాహం వచ్చినప్పుడల్లా శ్రీ కీరవాణి గారి సంగీతం ఆత్మవిశ్వాసం నిలిపింది. శ్రీ కీరవాణి మ్యూజిక్ లేకపోతే Hari Hara Veera Mallu లేదు. వాళ్ల నాన్నగారిని కోల్పోయిన సమయంలో కూడా బ్యాక్గ్రౌండ్స్ ఇచ్చారు. శ్రీ జ్యోతి కృష్ణ సినిమాని చాలా బాగా హ్యాండిల్ చేశారు. తండ్రి కొడుకుల తాలూకు ఎఫర్ట్ ఈ సినిమా. సినిమాని రికార్డు బ్రేకింగ్ స్థాయిలో పూర్తి చేశామంటే ఈ చిత్రం కోసం ప్రాణం పెట్టిన వ్యక్తి శ్రీ మనోజ్ పరమహంస. పాలనా వ్యవహారాల మధ్య రోజుకి రెండు గంటలు సమయం ఇస్తే నా సన్నిహితుని స్థలంలో సెట్ వేసి పూర్తి చేశాం. ఈ చిత్రాన్ని గత నెల రోజులుగా జనంలో ఉండేలా ప్రచారం చేసిన హీరోయిన్ నిధి అగర్వాల్ భుజాన వేసుకుని తిరిగారు. ఆమెని చూశాకే నాకు ప్రెస్ మీట్లలో పాల్గొనాలనిపించింది. శ్రీ బాబీ డియోల్ ఔరంగజేబు పాత్రలో జీవించారు. ఈ రోజు మీ కోరిక మేరకు టిక్కెట్ రేట్స్ పెరిగి మన ప్రభుత్వంలో మన సినిమా విడుదల అవుతోంది. ఈ రోజు పంతం పెట్టి చూశారు. Hari Hara Veera Mallu చాలా ఆసక్తికరమైన కథ. నాకు చాలా ఇష్టమైన సబ్జెక్టు. భారతదేశం ఎప్పుడూ ఎవరిపైనా దాడి చేయలేదు, ఆక్రమణ చేయలేదు. మన దేశంపైనే అంతా దాడి చేశారు. మన పుస్తకాల్లో మోఘల్ తాలూకు గొప్పదనాన్ని చెప్పారు తప్ప వారి అరాచకాల గురించి చెప్పలేదు. అక్బర్, షాజహాన్, ఔరంగజేబుల గురించి గొప్పలు చెప్పారు. ఔరంగజేబు చేసిన దుర్మార్గాలు చెప్పలేదు. సొంత తమ్ముడిన చంపేసిన వ్యక్తి. విజయనగరం సామ్రాజ్యం గొప్పతనం గురించి చెప్పలేదు. అప్పట్లో హిందువుగా బతకాలి అంటే పన్ను కట్టాల్సి వచ్చేది. అలాంటి సమయంలో ఛత్రపతి శివాజీ ధైర్యంగా పోరాటం చేశారు. అలా ధర్మం కోసం పోరాటం చేసిన ఒక కల్పిత పాత్ర Hari Hara Veera Mallu. ఆంధ్రప్రదేశ్లోని కొల్లూరులో దొరికిన కోహినూర్ వజ్రం నిజాంల ద్వారా మొఘలులకి చేరింది. అలా అలా చేతులు మారుతూ లండన్ మ్యూజియంకి చేరింది. క్రిష్ చెప్పిన కథ కోసం నా శక్తినంతా పెట్టాను. ఈ చిత్రంలో మీకోసం రెండు స్టెప్పులు కూడా వేశాను. రాజకీయాల్లోకి వచ్చాక రియల్ లైఫ్ గూండాలు, రౌడీలను ఎదుర్కొన్నా. ఇప్పుడు సినిమాల్లో చేయడానికి మాత్రం కష్టపడ్డాను. ఎప్పుడో నేర్చుకున్న మార్షల్ ఆర్ట్స్ తిరిగి సాధన చేశాను. చిత్రం క్లైమాక్స్ యాక్షన్ సన్నివేశాలకు దర్శకత్వం వహించాను. ఈ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుందో తెలియదు. మీరంతా కోరుకునే సక్సెస్నే నేను కోరుకుంటున్నా. సినిమా మీకు నచ్చితే బాక్సాఫీస్ బద్దలు కొట్టేయండి. మీరే నా బలం. మీకోసమే ఈ గుండె కొట్టుకుంటుంది. మీ కష్టం తీర్చేందుకు కొట్టుకుంటుంది అన్నారు. ఇవి కూడా చదవండి. యాక్ట్రస్. అందం ఉన్నా అదృష్టం కలిసిరాని చిన్నది. గ్లామర్ పాత్రలతోనే ఫేమస్. సినిమా. ఇదేం సినిమా రా బాబు. విడుదలై ఏడాది దాటినా తగ్గని craze. Box office sensation. Telugu cinema. టాలీవుడ్లో క్రేజీ హీరోయిన్. ఇప్పుడు సినిమాలు మానేసి సుప్రీం కోర్టు లాయర్గా. ఎవరంటే సినిమా. యూట్యూబ్తో కెరీర్ను స్టార్ట్ చేసింది. కట్ చేస్తే ప్రభాస్ సరసన ఛాన్స్.